రామ్ చరణ్ గారు అయ్యప్ప స్వామి మాల దర్గాకి వెళ్ళడం పెంట పెంట కావడం, అసలు ఏమవుతుంది దర్గాకి వెళితే అంటే, ఎందుకు వెళ్ళకూడదు అంటే దాని గురించి ఈ వీడియో సింపుల్గా చెప్పేస్తాను, సుత్తి లేకుండా. కామన్గా హిందూ కావాలి అనుకుంటే వెళ్ళొచ్చు, ఎలాంటి అభ్యంతరాలు లేవు. కానీ కామన్ మ్యాన్గా ఉంటే, ఎలాంటి మాల ధరించకపోతే ఆ దర్గాకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ పవిత్రమైన అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు ఇంట్లో ఎవరైనా చనిపోయినా, శవం ఎదురైనా శవపేటికల దగ్గరికి, శ్మశానాల దగ్గరికి వెళ్ళడం నిషిద్ధం. ఇలాంటి పరిస్థితుల్లో దర్గాకు వెళ్తే ఏమవుతుంది అంటే, దర్గాలో ఉన్నదే ఒక పీనుగు అని అర్థం, ఒక శవం. అది కూడా వాళ్ళ చరిత్రలో వాళ్ళ పుస్తకాల ప్రకారం దర్గాలో ఏం ఉంటుంది అంటే, పరమత స్త్రీలని చెరచి పరమతం వాళ్ళతో గొడవలు పెట్టుకొని వాళ్ళని కొట్టి చంపి వాళ్ళని హతమార్చిన యోధులని అక్కడ పూడ్చిపెడతారు. హిందూ సైనికులైతే ముస్లిం సైనికులు హిందూ సైనికులపై, హిందూ సైనికుల భార్యలపై దాడి చేసి వాళ్ళపైన అఘాయిత్యాలు జరిపి వాళ్ళు విన్నర్స్గా గెలిచినట్టుగా ఆ దర్గాల్లో వాళ్ళని పూజిస్తారన్నమాట వాళ్ళ మతం వాళ్ళు. ఇలాంటి చోటుకి రామ్ చరణ్ రావచ్చా? అది కూడా అయ్యప్ప మాల వేసుకొని. ఇది అసలు చర్చ. మామూలుగా అయితే అయ్యప్ప స్వామి అంటేనే అదొక స్ట్రిక్ట్గా చేయవలసిన దీక్ష, పవిత్రమైన దీక్ష. హిందువులు అమితంగా పూజించే అయ్యప్ప స్వామి మాల వేసుకొని రామ్ చరణ్ గారు అక్కడికి వెళ్ళడం కరెక్ట్ కాదేమో. చాలామంది విమర్శిస్తున్నారు కూడా, వీళ్ళకి అసలు బుద్ధి లేదు, అన్నకి బుద్ధి లేదు, బాబాయికి బుద్ధి లేదు. రష్యాకి వెళ్ళి బాప్టిజం తీసుకున్న పవన్ కళ్యాణ్, అయ్యప్ప మాల వేసుకొని దర్గాకి వెళ్ళిన రామ్ చరణ్ విలువలు లేని మెగా ఫ్యామిలీ అని విమర్శిస్తున్నారు. ఈ విమర్శలకి చెక్ పెట్టాల్సింది రామ్ చరణ్ గారే. రామ్ చరణ్ గారు తప్పకుండా క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే ఊరుకునే ప్రసక్తే లేదు అని కొంతమంది మత పెద్దలు, హిందూ మత పెద్దలు మొత్తుకుంటున్నారు. ఏదైతే అది అయింది, ఏ ప్రయోజనాల గురించి వచ్చాడో అవి అసలు విషయం అవి పక్కన పెట్టేస్తే మొత్తానికి తప్పు చేశాడేమో అనిపిస్తుంది. విమర్శకులకు విమర్శించడానికి చోటు కల్పించాడేమో అనిపిస్తుంది. సో ఏది ఏమైనా రామ్ చరణ్ గారు ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.